హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సేమియా కేసరి ఎలా చేయాలో చూపిస్తానండి. వచ్చేసేయండి మరి వీడియోలోకి.
ఈరోజు నేను సేమియా కేసరి చేస్తున్నాను. దానికి కావాల్సినవి, నేను ఈ గ్లాస్తో గ్లాసున్నర సేమియాలు తీసుకున్నాను. ఈ అదే గ్లాస్తో గ్లాసు షుగర్ తీసుకున్నాను. జీడిపప్పు, నెయ్యి, ఇలాచి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోయిద్ది. నేను చెప్పే కొలతలతో చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చేసేయండి వీడియోలోకి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని జీడిపప్పు అయ్యి వేపేసుకోవాలి. ఇందులోకి మనం జీడిపప్పు వేసేసుకొని ఫస్ట్ జీడిపప్పు వేపేసుకోవాలి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు. వేగిపోయినాయి, ఇవి తీసేసేయాలి. ఇదే నెయ్యిలోకి ఇప్పుడు మనం సేమియా కూడా వేపేసుకోవాలి. అవి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మీ దగ్గర ఆల్రెడీ వేయించిన సేమియాలు వస్తున్నాయి కదండి ఇప్పుడు, అవి ఉంటే మీరు ఇంకా వేయించే పని ఉండదు. కొంచెం నేతిలో దోరగా చే అంటే మామూలుగా దోరగా ఒక రెండు సెకండ్లు వేపుకోండి చాలు. అవి అయితే కనుక, అంటే నెయ్యి ఫ్లేవర్ కోసం అందుకని. ఇవైతే కనుక గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. సిమ్లోనే పెట్టుకొని వేపుకోండి, మళ్ళీ కలర్ మారిపోతాయి బాగా. సరిపోయిద్దండి కలరు. ఇప్పుడైతే తీసేద్దాం, సరిపోయిద్ది. ఇంక ఇలాగా చూడండి, గోల్డ్ కలర్ వచ్చింది, సరిపోయిద్ది ఇంకా. ఇప్పుడు నేను గ్లాసున్నర సేమియా వేసుకున్నానండి. అంటే గ్లాసుకి గ్లాసు గ్లాసున్నర వాటరు, మొత్తం మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇది ఎసరు మరగాలి. ఇది ఇందులోకి నెయ్యి వేసుకోవాలి కొంచెం. ఎసర పొంగు రావాలండి ఇది. ఇప్పుడు ఇప్పుడు ఇలాగే మరిగేటప్పుడు అండి సేమియాలు మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ సేమియాలు వేసేసుకోవడమే.
ఇంకా వచ్చేవన్నీ పండగలేనండి. మనకు ప్రసాదాలు అవి చేసుకుంటాం కదా నైవేద్యానికి. నేను చెప్పే కొలతలతో చెయ్యండి. మా ఛానల్లో వారానికి ఒక స్వీట్ ఐటెం అయితే పెడతానండి నేను. ట్రై చేయండి, నేను చెప్పినవి చాలా బాగా కుదురుతాయి. పక్కా కొలతలతో చెప్తున్నా నేను. ఇప్పుడు ఈ సేమియా ఉడకనివ్వాలి ఎసర్లో. ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసేసుకోవాలండి. నేను ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నానో అదే గ్లాస్తో గ్లాసు షుగర్ తీసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పంచదార పాకంలో ఇది ఒకసారి సేమియా ఉడకాలి. ఇలా ఉండంగానే మనం ఫుడ్ కలర్ యాడ్ యాడ్ చేసుకోవాలండి కలర్ కోసం. ఆప్షనల్ ఇది, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే యాడ్ చేస్తున్నాను. ఇది ఒకసారి కలిపేసుకోవాలి. ఎల్లో కలర్ వేసుకోవచ్చు, ఆరెంజ్ వేసుకోవచ్చు, మీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. లేదు వద్దులే అన్హెల్దీ కదా ఫుడ్ కలరు అని అంటే మానేసుకోవచ్చు, వేసుకోవడం మానేయచ్చు. ఇలా కలిపేసుకుంటూ ఉండాలండి, అడుగంటుతుంది మళ్ళీ కలుపుకుంటానే ఉండాలి. ఇంకా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మనం ఇందులోకి ఇలాచి, వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కొంచెం నెయ్యి, ఒకసారి కలిపేసుకొని ఇంక ఈ ఇంత లూజ్ ఉండంగా కట్టేసుకోవాలండి. ఇంకా చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇలాగ ఉండాలి. ఇది కొంచెం చల్లారేసరికి ఇంకొంచెం దగ్గర పడిద్ది. అంతేనండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తా. Bye friends.